దేవయ చంద్రబాబా
వారేవా అదొక నాయన ఏమిటి? ఆహా ఆహా, ఇది ఎక్కడ నాయన మార్గము?
దేవయ చంద్రబాబా దేవయ. సముద్రానికి అలలే శృంగారమట.
అవునమ్మా,
గ్రామానికి ఒక ఇల్లు ఉంటేనే శృంగారం అంటారు. గగనానికి చంద్రుడు ఉంటేనే శృంగారమయ్యా. పరమ పతివ్రతలకు భర్తారుడు ఉంటేనే శృంగారం అంటారు. భర్త లేని జీవితం ఆడదాని బ్రతుకు వ్యర్థము.
అవును దేవి,
నాతో సెలవు తీసుకొని వెళ్ళడానికి నాతో నా వద్దకి వచ్చావా
అవును దేవి.
స్వామి? మరలా నీ పదసేవ దొరుకు నాకెటులా? పద ప్రేమ లేదే ప్రదేశములో.
ఏమిటి దేవి?
ప్రతిరోజు ప్రతినిత్యమంటూ నీ యొక్క వద్దకి వచ్చి నీ పాద సేవ చేసినటువంటి ఆడదాన్ని కదనయ్యా.
అవునమ్మా,
మమ్ముల ఎవరిని చూసి బ్రతుకోమందువు
బంగుళాలు ఎక్కుదామంటే భగవంతుడు బండలు మోపిస్తాడమ్మా.
స్వామి?
డబ్బు సంపాదించుకున్నటువంటి వారికి పరమాత్ముడు పూరు గుడిసెలో ఉంచాటువంటి గతిని చూస్తాడమ్మా. మట్టి అనుకున్నది మాణిక్యము కావచ్చు, మాణిక్యం అనుకున్నది మట్టి కావచ్చు. పరమాత్ముడు బ్రహ్మ వ్రాసినట్లు ఈ యొక్క రాత జరుగుతుంది. కానీ మనం అనుకున్నామా దేవి?
స్వామి, అగ్ని సాక్షిగా పెళ్లి అయినది మొదలు, అగ్ని సాక్షిగా పెళ్లి అయినది మొదలు, ఏనాడు నన్ను విడచి ఏగలేదే. నీ పుత్రుని విడచి నీ ఒక్కనాడైనా పలహారమైన భక్షించలేదు. కతువ్రతంబు తప్ప హితవుగా జన్నడో నాయండయును వాసి ఎవరుండలేదు. ఆ మనోనాద, ఆ మనోనాద, మము విడచి ఆపలేని దుఃఖమగ్నుడవై నీవెందు దూరుతావో? సేవకెవరింటనైనా చేరుతావో? చేరుతావో? స్వామి,
దేవి,
ప్రతిరోజు ప్రతినిత్యం అంటూ పెళ్లి అయిన వేళ లోపల వేద మంత్రాల సాక్షిగా 7 అడుగులు నడిచావు.
అవును దేవి,
పెళ్లి అయినటువంటి దారాభ్య నుండి నన్ను విడచి నీవు ఉండలేదు, నిన్ను విడచి నేను ఉండలేదయ్యా. అదే కాకుండా మన పుత్రుణ్ణి విడచి ఒక అరగడి కూడా ఉండినటువంటి వారు కాదు.
అవును దేవి.
మమ్ముల ఎవరికి అప్పగించి వెళుతావు ప్రభు? ఎవరికి అప్పగించి వెళుతావు
దేవి, నీకో నాకు రుణము నదితో తీరనే, నీకో నాకు రుణము నదితో తీరనే, శోకించవలదే దేవి, శోకించవలదేవో జల జయతాక్షి.
స్వామి?
శోకించవలదేవో జల జయతాక్షి. నీవొక చోట పుట్టితివి, నేనొక చోట పుట్టి జనించినానుగా.
అవును ప్రభు,
పావని సూర్య చంద్రకళ పంకజలో సద్గుణాయ ఈ విధి పాసిపోవగవలసి ఇంటిలో ఎంతటి పాపినో కదా, పాపినో కదా,
స్వామి ప్రాణేశ్వర,
చూడు ఏ జన్మలో ఈ జన్మకు నీవు నేను భార్య భర్తలమైనవు దేవి. ఆ జన్మము లోపల ఎవరి కుమార్తెవో ఏ తల్లిదండ్రుల గర్భంలో పుట్టావో పరమాత్ముడు నీకు నాకు ఈ బంధములు కలిపి సంసారమును నిలిపాడు దేవి.
చిత్తము స్వామి వెళ్ళిరండి. వెళ్ళిన కాడ సత్యమేవ జయతి అంటూ సత్యాన్ని అసత్యము చేయకుండగా ఆ యొక్క సత్యాన్ని నిలబెట్టండి ప్రభు. వెళ్ళిరండి.
దేవి, నేను ఎక్కడికి వెళ్ళినా ఎవరు వచ్చినా అబద్ధము లేదు అనే రెండు అక్షరములు మాత్రం నీ యొక్క నోట మాత్రం అబద్ధం ఆడకు దేవి.
చిత్తము స్వామి, వెళ్ళిరండి.
వెళ్ళి వస్తారమ్మా.
కుమార్తె
నానా
ఒరే సత్యవర్మ అయ్యున్నావా?
స్వామి, తొందరలో నేను చేరవచ్చున్నాను స్వామి.
సంతోషం కుమార్తె, నిన్ను ఎందుకయ్యా సులింపజేస్తున్నాడో తెలుసునా?
నానా నన్ను ఎందుకు?
నారదుడికి నాకైనా శరదైన పడి ఉన్నది. అబద్ధమైన ఆడించలేవని తన ఆడిస్తానని నేను పన్నకమైన పన్ని బ్రాహ్మణ వేషధారణై తన వద్దకనే వచ్చాను. నిన్ను సృజింపజేస్తున్నాను. ఇక్కడ ఒక చక్కని మేడైన కట్టిస్తున్నాను. ఈ మేడలో అయిన మహారాజైన నీవు ఉండి అబద్ధమైన ఆడించి ఒక మాట లేదు అన్నటువంటి మాట అనిపించు చాలు.
రాజును నేను అవధిక వాడించాలి అంతే కదా నాన్న?
అవు అంతేనమ్మా.
ఇదిగో చూడండి, నీవు ఏలు చూపితే నేను కొండ బాగుతాను ఏమనుకుంటున్నావు?
కొండెందుకు బాగుతావా?
అవునా?
క్షణము లోపల నేను మహారాజునైనా అవధీకుని చేసైనా మీ యొక్క వద్దకైనా నేను వస్తాను నాన్న.
అవునా?
కొండెందుకు బాగుతావు? మీ అయ్యను బాకు ఇక.
ఏంట్రా రే, మా కుమార్తె వద్ద నీవు కూడా ఉండు.
లేకపోతే ఉంటానయ్యా, ఉంటా.
తన చెప్పినటువంటి పనులైనా చేసుకుంటూ మహారాజులైన అబద్ధమైన ఆడించాలి.
అయ్యా, నా చేయి తీసి నేను బిడ్డ చేతిలో పెట్టు.
ఏయ్ ఏంద్రా అది?
అరే ఎందుకంటే
ఏమనుకున్నావు నీవు?
మాట సౌండ్ మంచిగా వస్తుందా?
నన్ను సాధటానికి అంబులో గంజో ఛాయ పోసినానికి సరే మీ అయ్య వెనక నాకు పోతావో పోయేవని నాకు అనుమానం వస్తుంది.
మీరు సెట్ చేస్తే వస్తుంది కదా మాట సౌండ్ మీరు సెట్ చేస్తే వస్తుంది. చేస్తారు, డిస్టర్బెన్స్ మొత్తం తీసేస్తుంది.
అక్కడ ఉన్నది కదా తట్టు, కుక్కకేసేటువంటి తట్టు ఉన్నదే, తట్టు వేసుకొని పండుకో.
వస్తుంది. సరే సరే కుమార్తె,
చక్కనైన బ్రాహ్మణోత్తములతో
అక్కడ కుక్క ఉన్నది.
వాడిని కూడా ఏమనకు
సత్యమానం మనకెందుకు నాయన?
సరే సరే, ఉంటానా ఉంటానా.
మంత్రి ఉండరా.
ఫోటోలు ఒక్కసారి
రాజా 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 రాజా
అమ్మా పదమ్మా.
మొత్తం అన్ని పాత్రలు చేస్తాను.
మహారాజా, నీవైనా మా యొక్క పాదసేవ చేయడానికి నిన్ను తీసుకొని వచ్చినటువంటి వారిని,
అన్ని ఛానళ్ళు
సరే,
అంటే
మరి అయినా నీవైనా ఈనాటికి మా యొక్క గృహానికి వచ్చి అయినా ఎన్ని దినములు అవుతున్నది?
మొత్తానికి ఇది పెట్టుకుంటే ఏ ఛానల్ పెట్టాలి?
3 రోజులు గడుస్తున్నావమ్మా.
ఈ 3 రోజుల మధ్య ఏమైనా పనులు చేశావా?
Busigonda Sandeep అని వస్తుంది. Busigonda Sandeep.
నువ్వే పని చెప్పినా నేనేది చేయలేదు.
నేను చెప్పుతాను, ఇప్పటి నుండి నీవు చేయాలి.
మధుకర్ గోత్రాల మధుకర్ అని కొడితే వస్తుంది.
సరే చెప్పు తల్లి.
చూడు రాజా, ఓ దాపురమైనావు గబ్బిదయపు వల కోపవదర తెల్లవారే క్రేపులు గోవించి వాకిలాలు రాజా, నీవైనా నేను చెప్పేటువంటి పనులేంటో తెలుసా?
అమ్మా. అవును.
ప్రొద్దున లేవాలి, శుద్ధికట్ట చేత పట్టాలి, ఆకిలి ఊడవాలి, సాన్పు చల్లాలి. అది నీవు చేసేటువంటి పని. అదేను కాక మహారాజా, ఇంకా చెప్పబోయే పని ఏంటో తెలియనా? నాకు అయినా 100 చీరలు ఉన్నది.
అవును.
ఇవన్నీ పనులు చేసిన తర్వాత సముద్ర తీరం వెళ్ళి అవి కూడా పుప్పలించుకొని రావాలి. సేవక
ఇంకెందుకు పావక
తీసుకొని రా
ఏంటి?
చీరలు రా.
అయ్యో ఎక్కడికైనా బావా.
మహారాజా, అందుగురించి పనులు.
అమ్మా.
రాజా, ముందు ఆకిలి ఊడ్చి తదుపరి చీరలు ఉతకాలి.
అమ్మా.
తీసుకొని రా, చీరలు తీసుకొని రారా, తీసుకురారా.
దించు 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 దించమ్మా, భర్త అవుతుంది.
అయ్యో, మరి చీరలన్నీ ఏవిరా?
అయ్యో ఇక్కడ పడ్డాయా? నేను చూడలే తల్లి.
అవన్నీ మూటగట్టు.
అవ్వా ఇవన్నీ నీయేనా?
అన్ని నాయే, అన్ని ఇచ్చినవే.
ఇవన్నీ ఇడిసినేనా? ఇవన్నీ ఎన్ని ఉన్నాయో?
వా 100 చీరలు ఉన్నవి.
అవ్వా రోజుకి ఎన్ని ఇడతావు?
నేను మూడు చీరలు ఇడుస్తాను.
3 చీరలా? ఎందుకు కారిన కొద్ది ఇడతావా?
ఓరి మూర్ఖుడా,
అట్లా కదా చెమట కారిన కొద్దీ స్నానం చేస్తా ఇడతావు.
మేము బ్రాహ్మణులము కాబట్టి ప్రొద్దుకు 3 స్నానాలు చేస్తాము, 3 వస్త్రములైనా ఇడుస్తాము.
ఆహా
అది ఆ చీరలు తీసి మహారాజుకి ఇవ్వు.
అవ్వా ఇవన్నీ లెక్క పెట్టాను మరి అంత.
అవసరం లేదు, ఇవ్వు. 100 చీరలు ఉన్నావి లెక్కతోని.
ఈ చీరలు కాబట్టి నా డ్రైవర్ ఉండే కదా,
ఏయ్, నీ డ్రైవర్ ఎక్కడ ఎందుకు వస్తారా?
అంతేనా?
చీరలు ఉతికేది ఉంటే చుక్కలు చుక్కలు కనబడాలి.
ఓ సబ్బియే రాదు.
ఆ ఈట సబ్బు ఉన్నది, తీసుకొని వెళ్ళు.
నిన్న టీవీలలో వార్తలు విన్నావా? ఈట సబ్బు పెట్టుకుంటే చీటలేస్తుందట. వద్దు, అది పెట్టుకోవద్దు.
మరి ఏమున్నది?
ఉన్నది నేను చెప్తా అక్కడ.
చెప్పండి.
అయ్యా సబ్బియదట, ఓ సరిపియదట, చుక్కలు పడాలంట చీరలు
చీరల్లోకి వెళ్ళి చుక్కలు ఎలాగురా అగపడది?
అవి పడతాయి. మన ఉపాయం కావాలి. ఎవరైనా కొత్తిల్లు కడతారు కదా, అక్కడికి పో, ఓ తట్టెడంత కంకర తెచ్చుకో, చీరలు మడత పెట్టు, పొర పొరకాల దోషుడు పోసి తీసి యొక్క సీసీ రోడ్డు మీద దంచినాం అనుకో, పెద్ద పెద్ద పొక్కలు పడతాయి.
అంటే చీరలు,
ఆ పొక్కలలోకి వెళ్ళి చూస్తేనే కదా సుక్కలు పడేది.
అరే చీరలన్నీ పొక్కలు పడ్డ తర్వాత మరి ఇంకా చీరలు ఎందుకు కొట్టబోయేది?
అంటే పొక్కలు పడితేనే సుక్కలు పడతాయి, మరి ఎట్లా పడతాయి?
ఆమె అన్న మాటలో అర్థం ఉంది ఏమిటో తెలుసా? చీరలు ఎలాగ ఉండాలంటే చుక్కల లాగానే కనిపించాలని మాటకు అర్థం ఉంది.
ఓహో,
చుక్కలు ఎలాగ ఉన్నావో తెల్లగా ఈ చీరలు కూడా అలాగే ఉండాలి.
తీసుకుపో.
దేవా పరంధామ పరమేశ్వర గంగాధర గౌరీవర, ఇన్నాళ్ళ నాట నుండి నీ యొక్క పూజలు నీ సేవలు చేసినందులకు ఈ యొక్క భక్తునికి ఎంత కష్టాల పాలు చేసావా? ఒక అర్థమైనటువంటి అడవలను ఉతికేటువంటి చాకలి వాడు చేసేటువంటి పని నాకు సంప్రాప్తములు చేసినవ తండ్రి. ఈ జీవిత నాటక రంగం సుఖ దుఃఖాలకు సరితోపు నిలయం. ఈ జీవిత నాటక రంగం సుఖ దుఃఖాలకు సరితోపు నిలయం. ఈ జీవిత నాటక రంగం. పరమేశ్వర, జీవిత రంగము నాటక రంగము ఒకే ఒకే సమానమే. నాటకమును ప్రదర్శించినటువంటి వాడు తెరపైన బొమ్మలు ఎంతవరకు ఎగురును అంతవరకే దాని యొక్క మితి ఉంటాది. ఈ మానవుని జీవితంలో నుండి జీవి వెళ్ళిపోయిన తరువాత దీనికి నరకాసు కూడా పెట్టి కోరేవారు ఈ ప్రపంచము లోపల ఎవరు లేరు కదా. అనంతరం యొక్క నది తీరం మనకు వచ్చిందని ఎవరి గతి అటులనున్నదో ఈశ్వరునకెరుక దైవగతి అటులనున్నదో. ఎవరి గతి ఎటులనున్నదో ఎగతి ఎగసి పడుట గాని అవనిలో కర్మానుభవము అనుభవించగ తీరదెప్పుడు ఎవరి గతి ఎటులనున్నదో.
దండిరాజులైన పంచ పాండవులు రాజ్యమొదలి ఉండలే దయలధిలోన వానలకు నోచి ఎవరిగా అటులనున్నదో. పరమేశ్వర, పుణ్యాత్ములు పుణ్య శ్రేణుల ఈ ప్రపంచము లోపల మరి ఆ యొక్క సత్యమైనటువంటి వారైన పాండవీలు అడవులు తిరిగి ఆకులు అలములు తిరుగుకుంటూ బ్రతుకు జీవుడయ్యని కాలక్షేపం గడిపిన పంచ పాండవులకు అలాంటి కష్టము రాలేదా? అందులో నేనెంతటి వారిని తండ్రి? శివ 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 శివ. అంత సత్యవంతుడు హరి చంద్రుడు తన భార్య నమ్మి, అంత సత్యవంతుడు హరి చంద్రుడు తన భార్య నమ్మి, మదనమున మాలవాని చందన కొలువుండలేదా ఎవరిగా తీయదులనున్నదో. పరమేశ్వర, పైన ఎండలు కొట్టుతూ కింద పాదములు కాలుతున్నదే. ఎటు చూసినా ఘోరమైనటువంటి మృగములు, ఎటు చూసినా తాగటానికి మరి తిరములు కానిపించకుండా ఉన్నది.
మంత్రి, మహారాజు రావడం లేదా ఇంకా?
అవ్వా వచ్చిండు వచ్చిండు వచ్చిండు.
వచ్చిన మంత్రి, తెల్లగా బట్టలు చూసుకుని వచ్చాను.
చుక్కలు అవపడదన్నయ్య.
చుక్కలు అవి నువ్వే చూడాలి. చుక్కలు లాగానైతే చేశాను.
అవ్వా తీసుకొచ్చిండు అవ్వా.
అవి వెళ్ళి అయినా ఇంటి లోపల పెట్టండి.
ఎక్కడ పెట్టాలి?
నీవైనా బీరువాలో పెట్టరా?
బీరువాలో పెట్టన్నా? అంత నీ తూటుకేసరే పెడతా.
వెళ్ళి అద్దము దువ్వెనా, వేడి నీళ్ళు చన్నీళ్ళు అన్ని కలిపి తీసుకొని రా. వెళ్ళు,
నీ ఎర్రబట్ట ఇంకా పోలేదుగా.
పోతుందిరా. ఓరి మూర్ఖుడా, కాదురా, ఎర్ర చీర చినగలేదు అనండి.
మొన్న దసరా పండుగకు 2 సీరియల్ తెచ్చిండు మీ నాన్న. మా బీబీ కొట్టించిండు, నీ కొట్టించిండు, మా బీబీ చినిగింది. నీ ఎర్రబట్ట ఇంకా పోలే.
నాకు 100 చీరలు ఉన్నాయి కాబట్టి ఇంకా చినగలేదు.
ఓహో,
వెళ్ళు.
ఇది నీ లంజాబ్ డ్రెస్సా? లంజాబ్ డ్రెస్, పంజాబ్ డ్రెస్సా?
పంజాబ్ డ్రెస్.
సరేనా
వెళ్ళు, అద్దము దువ్వెనా, వేడి నీళ్ళు చన్నీళ్ళు తీసుకుని రా.
తీసుకొని వస్తాను.
రాజా, ఏ రాజా, ఏం చేశావు? అలాగే చీరలు ఉతకడము ఏం చేశావయ్యా? ఆకిలు ఊడవమంటే సాంపు చల్లమంటే ఆ విధానముగానే చేయడమా?
ఇది నచ్చలేదా తల్లి?
ఈ పని నీకు తగదు, కానీ నా ఒంటిలో పని చెప్తాను వినండి.
సరే చెప్పు తండ్రి.
చూడు రాజా, కొడులు
రాజా.
అది తీసుకురా. నీళ్లు, వేడి నీళ్ళు, చన్నీళ్ళు తీసుకుని రాబో.
ఉడక నీళ్ళే అన్నా,
ఉడక నీళ్ళు అంటే ఏంటిరా? ఉడక నీళ్ళు, ఉడక నీళ్ళు కాదు, ఉడుకు
చల్ల నీళ్ళే అన్నా, ఉడక నీళ్ళే అన్నా?
అమ్మ ఉడకపోసి అమ్మా
నీళ్లు. రాజా ఇలా రా. ఇప్పుడు నువ్వు చేసే పని ఏంటో తెలియనా?
తెలియదు.
దువ్వెన పట్టు. నా కురులలో నున్నగా ధృవి కొప్పు ముడిచి అటు తదుపరి అయినా నేను స్నానం చేస్తాను. అది ఎలానో తెలుసా? నగ్నంగా స్నానం చేస్తాను.
అమ్మా నీవు స్త్రీవి, నేను పురుషుండను. నేను వచ్చి నీకు స్నానము ఏ విధానముగా నమ్మపోయినము?
చేయగా నీవు అయినా నాకు స్నానం పోసిన మేయల్లా గట్టి పెట్టాలి.
సరే, ఇప్పుడు కురుడు ధ్రువములైనా లేకపోతే స్నానం పోయవలైనా?
కురులు ధృవి స్నానం పోయండి.
సరే అలాగేనమ్మా.
అమ్మా ఉడక నీళ్ళు
ఉడక నీళ్ళు కాదు నాయన, ఉడుకు నీళ్ళు అనండి.
కాలుతానే కాలుతానే.
హరి నెత్తి లోపల నూనె వేయరా.
ఆయిల్ తెమ్మంటావా, డీజిల్ తెమ్మంటావా?
అమ్మా మీరు పెట్టుకునేది ఏమి నూనె తల్లి?
Palm oil, palm oil
palm oil పెట్టుకుంటే ఉంగరాల జుట్టు వస్తుందట. పెట్టు ఇంత అంత నూనె.
లేకపోతే ఆయిల్ తెపో, ఇంజన్ ఆయిల్.
Engine oil.
నీ పిల్లానికి అదే పెడతాను ఎవరు నువ్వు?
అయ్యో అది డీజిల్, పెట్రోల్, గ్యాస్లో నేను మొత్తం పెట్టుకుంటా తల్లి.
పరులనంతకే శ్రీపతి మరచియుండకే తల్లి, జరకలుడు బెల్టు ధండలలో రసికందుకే పరులనంతకే శ్రీపతి మరచియుండకే తల్లి.
స్నానం పోయి.
స్నానం కూడా పోయినా అమ్మా? కొప్పులు వేశాను, చక్కగా చూడు తల్లి.
సరే, ఇక స్నానం చేయించండి.
రమ రాఘవ నల్లేలగరావే తల్లి, రమణ మా బ్రతుక మునకు తాళదాలను రమ రాఘవ నల్లేలగరా.
ఏంద్రా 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 నువ్వు చేసే పని ఏంద్రా? నీ దినాలు కాను కదరా, అదేనా కట్టేంది నువ్వు చేసే
అయ్యో నీళ్ళు అన్నిటికన్నా
అట్లా
పని ఏంది?
ఆయనమ్మా, నీళ్ళు అన్నిటికన్నా ఆయనే.
కదా మరి యొక్క సర్పంచ్ చెప్పిండు, ఈ యొక్క మురికాలలో బట్టి నీళ్లు పోతలేవు, అంత గడ్డి తట్టింది, చెత్త తట్టింది, మీ బాత్రూమ్ నుంచి నీళ్ళు వెళ్తలేవు కదా, అందుకే సాపు చేస్తాను.
అవసరం లేదు లేదు.
మున్సిపాలిటీ అవా
మున్సిపాలిటీ అయితే ఎక్కడో నీ ఇంటికాడ వేసుకోలేకుంటే ఊళ్ళో వేసుకోపో. మాది బాగానే ఉన్నది మా బాత్రూమ్.
ఏం చేస్తాను ఇక్కడ?
ఇక్కడ స్నానం చేస్తున్నాం.
అబ్బో దేవుడు దేవుడు దేవుడు, ఆహా అబ్బో చూడలేదు తల్లి, అబ్బో.
ఇదేంద్రా ఎప్పుడు చూడలేదా? వెళ్ళు, అవల వెళ్ళు.